అరే డ్రైనేజ్ పెట్టుకోవా శోభన డ్రైనేజ్ అంత మంచిదేనా? బాగా ఇల్లు వచ్చిందా లేదా నీకు? రోడ్డున్న డ్రైనేజీలు కూడా పెట్టుకోండి.
ఇంకా అందరూ అడుగుతారు మా ఊళ్ళో
దీపం వెలిగించు.
రాయిరమ్మ మీరు రాయండి
ఎన్ని గోత్రము
పోతుంది.
గోత్రం మూడే చెప్పు.
ఆ ఫోన్లో ఆపరు.
ఆ, మూడే తెస్తా. మాదైతే ఐదు, మేము ఐదు సార్లు తీసుకుంటాం.
ఏ వెంకన్న.
పైసలు లేకుంటే మనం ఏ ఏ ఏ సీజన్లో ఏమొస్తాయో ఆ ఎక్కువ మెడిసిన్ మనం అందుబాటులో ఉంచుకుంటే మంచిది. పరికరాలను ఎప్పుడు కూడా మరి అకినపల్లి మల్లారం నుంచి సాంబశివరెడ్డి గారు, సురేష్, నరేష్ గారు, నరేష్ గారు ఎప్పుడు మరి రైతులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారిద్దరి టీంను ప్రత్యేకంగా అభినందిస్తూ నాతో పాటు ఈ కార్యక్రమంలో పొద్దున ఉదయం నుంచి ఎనిమిది గంటల నుంచి పాల్గొంటున్న మన ఎంపీ గారు, మరి ఈ ప్రాంతం ప్రతి నిత్యం కూడా తెలుసు. మరి ఎంపీ గారు మా సోదరుడు బలరాం నాయక్ గారు మన డైనమిక్. వాస్తవానికి ఎంఆర్ఓలు ఎంపీడీఓలు మరి అంత ఫాస్ట్గా గ్రౌండ్లో తిరుగుతుండ్రో లేదో గానీ పాపం కలెక్టర్ గారు మాత్రం నిరంతరం పబ్లిక్లో ఉంటూ పబ్లిక్తో అందుబాటులో ఉంటున్నాడు. మేము వచ్చినప్పుడు మాతో కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. సో మనసు పెట్టి పనిచేయండి, తప్పకుండా ప్రజలకు మేలు జరుగుతది. కలెక్టర్ గారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. చందర్ గారు వాళ్ళు. మరి అకినపల్లి మల్లారం అంటే మొదటి నుంచి కూడా మాకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం. ఎప్పుడైనా కూడా ఈ కొసదాకా మమ్మగస్పల్లి నుంచి మొదలు పెడితే ఎకె మల్లారం వరకు ఖచ్చితంగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఇదే తిరుగుడు తిరుగుతూనే ఉన్నాము. ఈ రోజు మరి మన ఊర్లో రోడ్లు గాని, బడి గాని, గుడి గాని ఏదైనా వీలైనంత వరకు ఎక్కువగా ఇలాంటి దూర ప్రాంతాలకు ఇవ్వాలనే మా దృష్టిలో ఉంటది. ఎందుకంటే రోడ్డు సైడ్ అధికారులు తొందరనే వస్తారు, మేము కూడా తొందరగా వస్తాం. కానీ ఇంకా లోపటి ఊర్లకు ఎవరు తిరగరు కాబట్టి ప్రత్యేకంగా టైం పెట్టుకొని గుర్తు పెట్టుకొని తిరుగుతూ అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఆ రోజు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వరదలు మొత్తం ఊరంతా మునిగిపోయింది సార్ కలెక్టర్ గారు. అయితే అందరూ ఉన్నా ఈ ఊరు మొత్తానికి మునిగిపోతే పడవలలో వచ్చినాం. వచ్చి రోడ్డు మీద ఈ రోడ్డు మీద పడవలలో వచ్చి మరి వాళ్ళందరికీ కూడా సరుకులు సామాన్లు ఈ ఊర్లే నెల రోజులు గాసం కూడా ఆ రోజు కొన్ని స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకొని చేయడం జరిగింది. ఈ రోజు కొన్ని ఇల్లులు వచ్చినాయి, కొద్దిగా ముంపు ప్రాంతం కాబట్టి ఇంకా కొన్ని తప్పకుండా ఈ మధ్య కాలంలో మరి ఇంకెవరైనా ఉంటే కూడా లిస్ట్ ఇస్తే కొంత తప్పకుండా ఏర్పాటు చేస్తాం, కంప్లీట్ చేస్తాం. పిహెచ్సి హాస్పిటల్లో మరి సబ్ సెంటర్ తప్పకుండా ఏర్పాటు చేస్తాం. అదే విధంగా ఇంకా కొన్ని సమస్యలు చెప్పిండ్రు, అవి అందులో ఐటీడీఏ ఉన్నాయి, కొన్ని కలెక్టర్ గారు చేసేటివి ఉన్నాయి, అవి కూడా చేయడం జరుగుతది. అదే కాకుండా ఈ రోజు సొంతంగా కూడా మరి భాస్కర్ రెడ్డి గారు వారి కొడుకు పాపం ఎంతో ప్రేమతో పెంచుకున్న కొడుకు అకాలంగా యాక్సిడెంట్లో చనిపోతే మరి ఇరవై లక్షలు ఓన్గా ఖర్చు పెట్టి ఊరికి శ్మశాన వాటికను ఏర్పాటు చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అందరూ ఎన్నో సంపాదిస్తారు, కానీ అది ఏది కూడా ఎవరితో రాదు. మనం చేసిన మంచి ప- పని మాత్రమే గుర్తుంటది. కాబట్టి ఎవరికి వాళ్ళము ఆ రకంగా సేవా కార్యక్రమాలు మనం చేసుకుంటూ పోతే ప్రతి ఊర్లో అభివృద్ధి అనేది జరుగుతది. పేదవాళ్ళకు అందరం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మంగపేట మండలంలో కూడా ఖచ్చితంగా మా దృష్టికి రాగానే నిన్న మరి విష జ్వరాలు వస్తున్నాయని చెప్పగానే వెంటనే డిఎంఎండ్ వచ్చి గారితో మాట్లాడి మల్లూరులో క్యాంపు పెట్టించి కలెక్టర్ గారు, నేను, బలరాం అన్న అందరం కూడా క్యాంపును కూడా సందర్శించడం జరిగింది. కొంత మనకు స్థానికంగా ఎన్నికలు లేకపోవడం మూలంగా ఇక మన మండలం అయితే దాదాపు పదిహేను సంవత్సరాలైంది, మండలం లే ఎలక్షన్ లేవు, దాంతో చాలా ఇబ్బందులు అయింది. గ్రామ పంచాయతీలో ప్రజాప్రతినిధులు ఉంటే కొంత అధికార అక్కడ ప్రజాప్రతినిధుల పట్టు అనేది ఉంటది, కొన్ని సమస్యలు అనేది పరిష్కారం అవుతది. అదొక ఇబ్బంది మనకు అందరికంటే. అంటే రాష్ట్రంలో పద్దెనిమిది ఆ, పదిహేను నెలల నుంచి లేకుంటే మంగపేటలో పదిహేను ఏళ్ళ నుంచి లేవు. రాష్ట్రంలో పదిహేను నెలల నుంచి మనకు సర్పంచ్ లేరు, ఈ మంగపేటలో పదిహేను ఏళ్ళ నుంచి లేరు. ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ సానుకూలంగా పరిష్కరించుకొని మరి ఈ మండలాన్ని తప్పకుండా అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి నిధులు గాని మరి ఇల్లులు గాని, ఇల్లులు కూడా కొంత ఎక్కువనే ఇవ్వడం.